హాయ్ ఫ్రెండ్స్, మన స్మిత స్టోరీస్కి మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఓ కొత్త కథను చదువుకుందాము. కథ పేరు విధి వంచిత. అనుపమ ఇంటర్ పూర్తి చేసి డిగ్రీలో జాయిన్ అయింది. ఆమె వయసు పద్దెనిమిదేళ్లు. ఎప్పుడూ క్లాస్ ఫస్ట్ వచ్చేది. ఆమెకు చదువు అంటే చాలా ఇష్టం. ఆమెకి ఇద్దరు చెల్లెళ్ళు, ఓ తమ్ముడు ఉన్నారు. పెద్ద చెల్లి ఇంటర్, చిన్న చెల్లి తొమ్మిదవ తరగతి, తమ్ముడు ఏడవ తరగతి చదువుతున్నారు. మగపిల్లవాడి కోసం ఎదురు చూస్తూ ఇంతమంది సంతానాన్ని కన్నాడు తండ్రి శ్రీనివాస్. ఆయన ఓ చిరుద్యోగి. తల్లి మిషన్ కుడుతుంది. ఆ సంసారాన్ని కష్టంగా ఈడుస్తున్నారు. పల్లెలో తాతలు సంపాదించిన నాలుగెకరాల పొలం, పాత పెంకుటిల్లు, ముసలి తల్లిదండ్రులు, ఇది అతని ఆస్తి. ఈ తరగని ఆస్తి తినటానికి వారసుడి కోసం ఎదురు చూస్తూ నలుగురు సంతానాన్ని కన్న మహానుభావుడు శ్రీనివాస్. ఆడపిల్లలు ముగ్గురు బుద్ధిగా చదివేవాళ్లు కావటంతో గవర్నమెంట్ స్కూల్లోనే చదివించేవాడు. వాళ్ల స్కాలర్షిప్లతో తండ్రికి బర్డెన్ లేకుండా వాళ్ళ చదువులు సాగిస్తున్నారు. కొడుకు మాత్రం గారాబంతో చదువులో వెనకపడ్డాడు. పైగా మగపిల్లవాడని వాడికి ఫీజులు కట్టి ప్రైవేట్ స్కూల్లో వేశాడు శ్రీనివాస్. అనుపమ డిగ్రీ పూర్తి చేసి ఏదైనా జాబ్లో చేరి తండ్రికి చేదోడు వాదోడుగా ఉండాలని నిర్ణయించుకుంది. తాను ఒకటి తలిస్తే దైవం ఒకటి తలచిందని పల్లెటూరులో ఉన్న నానమ్మ, తాతయ్య అనుపమకి ఓ సంబంధం తీసుకువచ్చారు. వాళ్ళు ఇద్దరే సంతానం, ప్రకాష్, ప్రవీణ్. అన్నదమ్ములిద్దరూ ఇంటర్ వరకే చదివారు. దుబాయ్ వెళ్లారు. అక్కడ ఏదో పనులు చేసి సంపాదించి తల్లిదండ్రులకు పంపిస్తుంటే వాళ్ళు కూడా ఇక్కడ కష్టపడి ఉన్న అప్పులు తీర్చి నాలుగెకరాల పొలం కొని ఇల్లు కట్టించుకున్నారు. ఇప్పుడు వాళ్లలో ప్రకాష్కి అనుపమని అడిగారు అతని తల్లిదండ్రులు. ప్రకాష్కి అప్పటికే ఇరవై ఏడు సంవత్సరాలు. దుబాయ్లో ఉండటంతో ఎవరూ పిల్లనివ్వటం లేదు. అందుకని అతని తల్లి సుజాత అనుపమ నానమ్మ తాతయ్యని అడిగింది. ముగ్గురు ఆడపిల్లలు ఉన్నారు. ముగ్గురికి పెళ్లిళ్ళు చేయాలంటే కష్టం కనుక వాళ్ళైతే పిల్లనిస్తారని అడిగింది. ఆ విషయమే కొడుక్కి కోడలికి చెప్పారు జానకమ్మ, రామయ్య గారు. అనుపమ తల్లి కుమారి ముందుగా ఒప్పుకోలేదు. ఇద్దరికీ తొమ్మిది సంవత్సరాల వయసు తేడా ఉంది. అనుపమ చదువుకుంటుంది. పైగా అబ్బాయి దుబాయ్లో ఉంటున్నాడు. ఎప్పుడో రెండు మూడు సంవత్సరాలకు ఒకసారి వచ్చి ఒక నెల రోజులు ఉండిపోతాడేమో. పెళ్లి చేసుకున్నా కూడా మన అమ్మాయి ఒంటరిగానే ఉండాల్సి వస్తుంది. వద్దులే అంది కొంచెం ఆలోచన కల సంతోషి. ఇక ఎక్కువ కాలం అక్కడ ఉండడంటలే. ఇంకో సంవత్సరమో రెండు సంవత్సరాలు ఉండి కొంచెం సంపాదించుకొని వచ్చేస్తాడంట. ఆ డబ్బుతో ఇక్కడే ఏదైనా బిజినెస్ పెట్టుకుంటాడంట. వాళ్ళైతే ఏమీ కట్నం కానుకలు అడగటం లేదు. ఒక ఎకరం పొలం, ఐదు తులాల బంగారం పెడితే చాలు అంటున్నారు.
పిల్లలు కూడా మంచివాళ్లే, దుర్గుణాలు ఏమీ లేవు. మనకి ముగ్గురు ఆడపిల్లలు ఉన్నారు. అందరికీ పెళ్లిళ్ళు చేయాలంటే కష్టమవుతుంది, ఆలోచించుకోండి. నా దగ్గర ఉన్న బంగారం పెట్టి ఒక ఎకరం కట్నంగా ఇచ్చి ఈ పిల్ల పెళ్లి ఎలాగో మేమే కానిచ్చేస్తాం అని చెప్పారు జానకమ్మ రామయ్య గారు. శ్రీనివాస్ ఇకేమీ ఆలోచించలేదు, సరే అన్నాడు. అనుపమ మాత్రం ఇప్పుడే నేను పెళ్లి చేసుకోను, నేను చదువుకొని జాబ్ చేస్తాను, నాన్నకి చేదోడు బాదోడుగా ఉంటాను అని చెప్పింది. నువ్వు చిన్నపిల్లవి, నీకేమీ తెలియదమ్మా. నీ వెనుక ఇంకా ఇద్దరు చెల్లెళ్ళు ఉన్నారు. మనమా ఎక్కువ కట్నాలు ఇచ్చుకోలేము. నువ్వు పెద్ద చదువులు చదివితే అంతకంటే ఎక్కువగా చదివిన వాడిని తీసుకురావాలి. దానికి మన స్తోమత సరిపోదు. ఇంటికి పెద్ద బిడ్డవి, తెలివి కలదానివి, నువ్వు కూడా ఇలా మాట్లాడితే ఎలాగమ్మా అని నచ్చచెప్పి ఆమె మెడలు వంచి పెళ్లి చేశారు. మనవరాలికి తమ ఊరిలో సంబంధం చేసుకుంటే ఈ ముసలి వయసులో తమకి కొంచెం అండగా ఉంటుందని వాళ్ళ బాధ. ఏ మాట కామాటే ప్రకాష్ చాలా అందగాడు, బుద్ధిమంతుడు కూడా. ఎలాంటి చెడు అలవాట్లు కూడా లేవు. కష్టపడే మనస్తత్వం. పెళ్ళై అనుపమ అత్తగారింటికి కాపురానికి వచ్చింది. ప్రకాష్ భార్యని ఒక్క క్షణం కూడా వదిలిపెట్టడం లేదు. అసలు ఎవరూ పిల్లనివ్వటానికి కూడా ముందుకు రాలేదు. అలాంటి తనకి ఇంత అందమైన, అణుకువైన, చదువుకున్న భార్య రావటంతో అతనికి చాలా సంతోషంగా ఉంది. పెళ్లి చేసుకుంటే చదువు పాడవుతుంది అని పెళ్లి వద్దు అనుకున్న అనుపమ కూడా ప్రకాష్ ప్రేమలో అవన్నీ మర్చిపోయింది. ఇద్దరూ చాలా అన్యోన్యంగా ఉంటున్నారు. ప్రకాష్కి తను వెళ్లాల్సిన డేట్ దగ్గర పడటంతో చాలా కష్టంగా అనిపిస్తుంది, అనుపమను వదిలి ఎలా వెళ్ళాలి అని. కానీ తప్పదు. ఇప్పుడే అప్పులు తీరి ఇల్లు కట్టుకొని అలా నిలబడగలిగారు. ఇంకొక రెండు సంవత్సరాలు కష్టపడితే ఇక పూర్తిగా ఇక్కడికి వచ్చేయొచ్చు. ఇక అక్కడికి వెళ్లాల్సిన పని ఉండదు. ఆ డబ్బుతో ఏదైనా చిన్న బిజినెస్ పెట్టుకొని అందరితో కలిసి హ్యాపీగా ఉండొచ్చు. తప్పదు అనుకొని మనసు దిటవు చేసుకున్నాడు. ఏమండి, మీరు వెళ్ళక తప్పదా అంది అనుపమ దిగులుగా నీళ్లు నిండిన కళ్లతో. తన గుండెలపై సేద తీరుతున్న భర్త జుట్టులోకి వేళ్లు పోనిచ్చి నిమురుతూ. తప్పదురా, ఇంకొక రెండు సంవత్సరాలు ఓపిక పట్టు. కొంచెం మనీ సంపాదించుకొని వచ్చి ఇక్కడ పక్క టౌన్లో ఏదైనా చిన్న బిజినెస్ పెట్టుకుందాం. అప్పుడు ఇక ఎప్పటికీ ఇలాగే నీ కౌగిట్లోనే ఉంటాను అన్నాడు తడిదేరిన ఆమె కళ్లపై ముద్దు పెట్టుకుంటూ. నువ్వు ఇలా ఉంటే నేను వెళ్ళ నువ్విలా ఉంటే నేను ఎలా వెళ్ళగలనురా అన్నాడు ప్రకాష్ కూడా దిగులుగా. అయితే వెళ్ళకండి, నాకు ఇంటర్ కంప్లీట్ అయింది, మీరు కూడా ఇంటర్ చదివారు కదా, ఇద్దరం ఏదో ఒక చిన్న జాబ్ చేసుకుందాం, ఇక్కడే ఉండిపోండి, మిమ్మల్ని వదిలిపెట్టి నేను ఉండలేను అంది ఏడుస్తూ.
ఇంటర్కి ఏం జాబులు వస్తాయిరా? సేల్స్ మెన్ లాంటి చిన్న జాబ్సే కదా వచ్చేది. రేపు మనకి పిల్లలు పుడతారు, వాళ్ళకి చాలా ఖర్చులుంటాయి. వాళ్ళు పెద్దయ్యే కొద్దీ చదువులని అవని ఇవని ఇంకా చాలా ఖర్చు ఉంటుంది. వాళ్ళకి కూడా అందరిలా ఉండాలని కోరిక ఉంటుంది కదా. అవన్నీ మనం చేసే చిన్న ఉద్యోగాలతో తీర్చలేమురా. ఇప్పుడు కేవలం మన సుఖం చూసుకుని ఆగిపోతే రేపు మన భవిష్యత్తు, మన పిల్లల భవిష్యత్తు ఆగిపోతుంది. నా మాట వినరా బుజ్జి తల్లి, ఒక్క రెండేళ్లు ఓపిక పట్టు. ఇక అప్పుడు నిన్ను వదిలిపెట్టి ఎక్కడికి వెళ్ళను. నా బుజ్జి బంగారం కదూ, ఇలా ఏడవకూడదు. నువ్వు సంతోషంగా ధైర్యంగా నన్ను పంపిస్తేనే నేను మిమ్మల్ని అందరినీ వదిలిపెట్టి అక్కడ ఉండగలను. ఇంకెప్పుడు నిన్ను ఇలా ఏడవటం నేను చూడకూడదు, సరేనా అన్నాడు తన కళ్ళు తుడుచుకుంటూ ప్రకాష్. అతనికి కూడా వెళ్ళాలని లేదు. కొత్తగా పెళ్ళయింది, భార్య మీద కొత్త మోజు కూడా తీరలేదు. కానీ వెళ్ళాలి. రేపు తమ బిడ్డల భవిష్యత్తు కోసం ఇప్పటి నుంచి పునాది వేయాలి. తమ సుఖాన్ని సంతోషాన్ని కొంతకాలం త్యాగం చేయాలి అనుకున్నాడు. ప్రకాష్ ముందు భయపడ్డాడు. అనుపమ తనకంటే దాదాపుగా పదేళ్లు చిన్నది. పెద్దల బలవంతంతో పెళ్లి చేసుకుంటుందేమో, తనని యాక్సెప్ట్ చేస్తుందో లేదో, తనతో ప్రేమగా ఉంటుందో లేదో అని చాలా మదనపడ్డాడు. ఆమె విషయాలన్నీ ముందే తెలిస్తే అసలు వద్దనే చెప్పేవాడు. కానీ తల్లిదండ్రులు అవేమీ చెప్పలేదు. అతను పెళ్లికి నాలుగు రోజుల ముందే ఇండియా వచ్చాడు. పెళ్లికి ముందు రోజే అనుపమ విషయాలన్నీ తెలిసాయి. కానీ ఇప్పుడు పెళ్లి ఆపే పరిస్థితి కాదు. ఏమైతే అది అయ్యింది, తలరాతలో ఏమున్నా తప్పేదేముంది అనుకుని తల వంచాడు. కానీ ఇప్పుడు అనుపమ తన మీద చూపిస్తున్న ప్రేమ చూస్తుంటే ఆమెను వదిలి వెళ్ళాలంటే ప్రకాష్కి కూడా చాలా బాధగా ఉంది. అతను వెళ్లే రోజు రానే వచ్చింది. ఎయిర్పోర్ట్లో చుట్టూ అందరూ ఉన్నారని కూడా చూసుకోకుండా ప్రకాష్ని గట్టిగా కౌగిలించుకొని ఏడుస్తూ ఉంది అనుపమ. ఆమె నుదుటి మీద ముద్దు పెట్టుకొని, బుజ్జమ్మ ఊరుకోరా, నువ్విలా చేస్తే నేను వెళ్ళలేను అన్నాడు ప్రకాష్ కూడా కన్నీళ్లు పెట్టుకుంటూ. వాళ్ళిద్దరినీ చూసి అందరికీ బాధగానే అనిపించింది. ఫ్లైట్ అనౌన్స్మెంట్ రావటంతో ఇక తప్పక అనుపమని బలవంతంగా వదిలి లోపలికి వెళ్ళాడు ప్రకాష్. ఇక ఇంటికి వచ్చాక అనుపమని బాగానే చూసుకుంటున్నారు వాళ్ళ అత్తామామ కూడా. చిన్నపిల్లని, చదువుకున్న అమ్మాయి అని, పనులు అలవాటు లేదని అనుపమ వస్తానన్నా కూడా పొలం కూడా తీసుకువెళ్లేది కాదు అత్త సుజాత.
అనుపమ ఇంట్లో పనంతా తనే చేసేది. తరువాత కాసేపు నాయనమ్మ తాతయ్య దగ్గరికి వెళ్ళి వాళ్ళ పనులు కూడా చేసి వచ్చేది. అలా కాలం గడుస్తూ ఉంది. ప్రకాష్ వెళ్ళేటప్పుడు ఆమెకి స్మార్ట్ ఫోన్ కొనిచ్చాడు, వీడియో కాల్లో ఆమెను చూసుకోవటానికి. ఓ రోజు ప్రకాష్ ఫోన్ చేసినప్పుడు చెప్పాడు, నువ్వు డిగ్రీ మధ్యలో ఆపేశావు కదా, కాలేజీకి వెళ్ళటానికి అమ్మా నాన్నని అడిగితే ఒప్పుకోలేదు. వాళ్ళు పల్లెటూరి వాళ్ళు కదా, నేను అక్కడ లేనప్పుడు నువ్వు అలా పది మందిలోకి వెళ్ళటం వాళ్ళకి ఇష్టం లేదు. నేను వేరే వాళ్ళని కనుక్కున్నాను. ఈ ఫోన్లో కూడా లెసన్స్ టీచ్ చేస్తారంట. అవి విని నువ్వు రాయాలనుకుంటే ఎగ్జామ్స్ రాయి అన్నాడు. ఎలాగూ తను రెండేళ్లు రాడు. ఈలోపు అనుపమ కూడా ఖాళీగా లేకుండా తన డిగ్రీ పూర్తి చేస్తుంది. కాలక్షేపం అయినట్లు ఉంటుంది. ఆమె కోరిక తీరుతుంది అనుకున్నాడు. Thanks అండి, నా గురించి ఇంత ఆలోచించారు అంది సంతోషంగా అనుపమ. ఆ రోజు నుంచి ఫోన్లో లెసన్స్ వింటూ తన చదువుని కొనసాగించింది. ఆరు నెలలు గడిచాయి. ప్రకాష్ తమ్ముడు ప్రవీణ్ ఇండియా వచ్చాడు. అతను ప్రకాష్ పెళ్లికి కూడా రాలేదు. అలా వచ్చిన ప్రవీణ్ ఇక దుబాయ్ వెళ్లకుండా ఇక్కడే ఉండిపోయాడు. తల్లి తండ్రి అడిగితే అక్కడ తన ఉద్యోగం పోయిందని, తను కూడా అక్కడ ఉండలేకపోతున్నానని, ఇక్కడే ఏదైనా చూసుకుంటానని చెప్పాడు. లేకపోతే ఇన్నాళ్ల నుంచి తను సంపాదించిన డబ్బుతో ఏదైనా బిజినెస్ చేసుకుంటాను ఇవ్వమన్నాడు. సరేనన్నారు తల్లి తండ్రి. ఆ డబ్బుతో పక్క టౌన్లో ఏదో చిన్న బిజినెస్ స్టార్ట్ చేశాడు. షాప్ చూసుకొని అర్ధరాత్రి ఇంటికి వచ్చేవాడు. అత్తగారు పగలంతా పొలంలో కష్టపడి రావటంతో పాపం ఆవిడని కష్టపెట్టడం ఎందుకులే అని అనుపమ మేల్కొని ఉండి అతనికి భోజనం పెట్టేది. మొదట్లో తల వంచుకొని కామ్గా తినేసి వెళ్ళిపోయేవాడు. అనుపమతో అవసరమైతే తప్ప పెద్దగా మాట్లాడేవాడు కాదు. తర్వాత ఆమె అందాలను దొంగచాటుగా చూస్తూ ఎంజాయ్ చేసేవాడు. దుబాయ్ వెళ్ళాక అతనితో పనిచేసే కొంతమంది ఈడియట్స్తో చేరి ఫోర్న్ వీడియోస్ చూడటం అలవాటు చేసుకున్నాడు. అది ఇప్పటికీ కొనసాగుతుంది. ఆ వీడియోస్ చూసి వాళ్లలో తనని అనుపమని ఇమాజిన్ చేసుకునేవాడు. తను అన్న భార్య తనకి తల్లితో సమానమైనది అనే ఇంగితం మర్చిపోయాడు. అతను చదివే దిక్కుమాలిన సాహిత్యంలో కూడా అలాంటివి సర్వసాధారణం. తల్లి కొడుకులు, తండ్రి కూతుర్లు, అక్కా తమ్ముళ్ళు, అన్నా చెల్లెళ్ళు వావి వరసలు లేకుండా రొమాన్సే జీవితంగా విచ్చలవిడి సెక్స్ చేస్తూ ఉంటారు. అదంతా బాగా వంట పట్టించుకున్న ప్రవీణ్కి తను చేసేది తప్పు అనిపించలేదు. అన్న ఎలాగూ ఇక్కడ లేడు, ఇప్పట్లో రాడు. ఎలాగైనా అనుపమని లొంగ తీసుకోవాలి అనుకున్నాడు. అనుపమ కళ్ళెదురుగా దొరజాంపండుల లేత కొబ్బరి ముక్కలా నోరూరిస్తూ ఉంది.
ఇక ఇలా కాదని అనుపమతో డబుల్ మీనింగ్ మాటలు మొదలుపెట్టా అనుపమతో డబుల్ మీనింగ్ మాటలు మాట్లాడేవాడు. మొదట్లో అతని మాటలు అర్థమయ్యేవి కాదు అనుపమకి. అర్థమయ్యాక పిచ్చి వేషాలు వేస్తే అత్తయ్యకి మామయ్యకి చెప్తాను అని బెదిరించింది. అప్పటి నుంచి పైకి మాత్రం బుద్ధిగానే ఉంటున్నాడు ప్రవీణ్. ఇలా మాటలతో కాదు, ఆమెను బలవంతంగానైనా సరే ఒక్కసారి లొంగ తీసుకుంటే ఇక చచ్చినట్లు తన మాట వింటుంది, తనకు లొంగిపోతుంది. అసలే రొమాన్స్కి అలవాటు పడ్డ ప్రాణం ఆమెది. ఏడెనిమిది నెలలుగా భర్త కూడా దూరంగానే ఉంటున్నాడు. ఆమెకు మాత్రం కోరికలు లేకుండా ఎలా ఉంటాయి? అంతా పైబెట్టే. ఒక్కసారి మర్చిపోయిన దానిని రుచి చూపిస్తే అదే తన వెంట కుక్కపిల్లలా తిరుగుతుంది అనుకుని నవ్వుకున్నాడు. ఓ రోజు ప్రవీణ్ ఇంటికి వచ్చేటప్పటికి తల్లి తండ్రి ఇద్దరూ ఇంట్లో లేరు. తండ్రికి ఫోన్ చేస్తే తండ్రికి ఫోన్ చేస్తే బంధువులెవరో చనిపోతే వెళ్ళామని, రేపు ఉదయం వస్తానని చెప్పారు. ఇదే తనకు సరైన అవకాశం అనుకున్నాడు ప్రవీణ్. అతను వచ్చింది గమనించలేదు అనుపమ. మెల్లగా పిల్లిలా తన రూంలోకి వెళ్ళి స్నానం చేసి వచ్చి టవల్తో అలాగే చప్పుడు చేయకుండా మెల్లగా అనుపమ రూంలోకి వెళ్ళాడు. ఏంటో టైం కాని టైంలో నిద్రపోతోంది అనుకున్నాడు. అనుపమ అటు తిరిగి పడుకుని ఉంది. వెనక నుంచి ఆమె వంపు తిరిగిన నడుము, విశాలమైన వీపు, ఎత్తైన పిరుదులు చూస్తుంటే ఇక ఒక్క నిమిషం కూడా ఆగలేకపోయాడు ప్రవీణ్. మెల్లగా ఆమె పక్కన పడుకొని ఆమె ఘనమైన ఎద మీద చేయి వేసి చిన్నగా ఒత్తుతున్నాడు. ఆమె స్పర్శకి అతనిలో కరెంటు పాస్ అయినట్లుగా ఉంది. చాలామంది అమ్మాయిలతో అతను ఇలాంటి పనులు చేసినా ఈ ఫీలింగ్ ఎప్పుడూ రాలేదు. మత్తుగా కళ్ళు మూసుకొని ఆమె మెడవంపులో ముద్దు పెట్టుకున్నాడు. అతని మీసం తగిలి చకిలి గింతలు పుట్టి, అబ్బా ఏంటండి ఎప్పుడూ మీ చిలిపి పనులు అంటుంది అనుపమ. ఇదేంటి ఇలా అంటుంది అని స్టన్ అయిపోయాడు ప్రవీణ్. ఆమె వైపు చూస్తే ఇంకా నిద్రలోనే సిగ్గుపడుతూ నవ్వుకుంటూ ఉంది. ఓహో, ఈవిడ గారు మా అన్నగారితో కలల్లోనే రొమాన్స్లో ఉన్నట్లుంది. ఈ టైంలోనే మన పని కానిచ్చేసుకుంటే సరిపోతుంది అనుకున్నాడు. హుషారుగా ఆమె పైట తొలగించి చిన్నగా ఆమె జాకెట్ హుక్సులను తీశాడు. ఆమె యథా అందాలు చూసి నోరు వెళ్ళబెట్టాడు. అవి తన చేతికి సరిపోవటం లేదు. నోటికి పని చెప్పాడు. ఆమె ఇంకా భర్త ఊహల్లోనే తేలిపోతోంది. చీర కుచ్చిళ్లు లాగేశాడు. సుడులు తిరుగుతూ ఆహ్వానిస్తున్న ఆమె నాభి మీద ముద్దు పెట్టి తన నాలుకతో తొలిచేస్తున్నాడు. అప్పటి వరకు భర్త ఊహల్లో విహరిస్తున్న అనుపమ ఒక్కసారిగా తుళ్ళిపడి లేచింది. పట్టపగల్లా ఉన్న లైటు వెలుగులో తన పొట్ట మీద ఎవరిదో తల మాత్రమే కనిపిస్తోంది. ఏయ్, ఎవరు నువ్వు అంది విసురుగా పైకి లేవబోతూ. ఒక్కసారిగా పైకి లేచి ఆమెను లేవనివ్వకుండా పూర్తిగా ఆమె పైకి చేరి ఆమె నోటిని తన పెదవులతో మూసేశాడు.
ఎంత గింజుకున్నా అతని బలం ముందు ఆమె ఏమీ చేయలేకపోతుంది. ఆమె అతన్ని నెట్టివేయాలని చూస్తుంది, కానీ ఇంచు కూడా కదలటం లేదు. ఆమె లంగా బొందు పట్టుకుని బలంగా లాగాడు. అది తెగిపోవటమే కాదు, లంగా పర్రున చినిగిపోయింది. అతని నుంచి తప్పించుకోవాలని ఆమె శతవిధాలా ప్రయత్నం చేస్తుంది. ఆరున్నర అడుగుల పొడవుతో దృఢంగా రాక్షసుడిలా ఉన్న అతని ముందు ఆమె చిన్న పిట్టపిల్లలా ఉంది. అతను పెదవులు వదిలి, ఎందుకు ఊరికే గింజుకొని మూడ్ పాడు చేస్తున్నావు? వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకో. ఎలాగో వాడు వెళ్ళి ఏడు నెలలవుతుంది. ఇంకో సంవత్సరంన్నర వరకు రాడు. అప్పటి వరకు మనం ఇలా ఎంజాయ్ చేద్దాం. నీ మొగుడు వచ్చాక ఇక నిన్ను ముట్టుకోను. ఏం నీకు మాత్రం కోరికలు లేవా అన్నాడు. ఆమె ఒళ్ళంతా ముద్దులు పెడుతూ తన నాలుకతో ఎంగిలి చేస్తున్నాడు. I love you Anu, I like you Anu, I want you Anu అంటున్నాడు ఉన్మాదంగా. ప్లీజ్ ప్రవీణ్, వదిలిపెట్టు, నీకు దండం పెడతాను. నువ్వు ఇలాంటి మాటలు మాట్లాడకూడదు. నేను నీకు వదినని, నీ అన్న భార్యని, నీకు అమ్మలాంటి దాన్ని. దయచేసి నన్ను వదిలిపెట్టు. నీ కాళ్ళు పట్టుకుంటాను. నువ్వు చేసేది తప్పు, నీకు అర్థం కావటం లేదా అంది. బతిమలాడితే అయినా తనని వదిలిపెడతాడని ఆశగా. అమ్మలాంటి దానివే, కానీ అమ్మవి కాదుగా. నా దృష్టిలో నువ్వు అందమైన అమ్మాయివి మాత్రమే. ఊరికే టైం వేస్ట్ చేయకు అంటూ ఆమెను ఆక్రమించబోయాడు. శక్తినంతా కూడా తీసుకుని తన కాలితో అతని రెండు కాళ్ల మధ్యన గట్టిగా తన్నింది. ఒసేయ్ రాక్షసి అంటూ అరుస్తూ బెడ్ మీద నుంచి కింద పడ్డాడు. ఒరేయ్, ఏమొచ్చిందిరా నీకు? అర్ధరాత్రి ఏంటా గావు కేకలు? ఇలా దబ్బుమని కింద పడ్డావు? బండ పగిలిందో ఏంటో బండ వెధవ అంటూ తల్లి తిట్ల దండకంతో కళ్ళు తెరిచి అయోమయంగా చుట్టూ చూశాడు. ఏంట్రా అలా వెర్రిమొహం వేసుకుని చూస్తావు? ఏం కలకన్నావురా? ఎవరు తన్నారేంటి కలలో అలా కింద పడ్డావు అని నవ్వుతుంది ఆమె. కోపంగా తల్లి వైపు చూసి పైకి లేవబోయాడు. నడుము కలుక్కుమంటుంది. తర్వాత నవ్వుదువులే, ముందు లేపు అన్నాడు కోపంగా చూస్తూ. కొడుకును లేపి మంచం మీద కూర్చోబెట్టి, ఏమైందిరా అలా పడ్డావు ఏంటి అంది. ఏదో దిక్కుమాలిన కల వచ్చిందిలే అన్నాడు. వస్తుందిరా, ఒంటి మీదకు వయసు వచ్చిందిగా, త్వరగా నీకు కూడా పెళ్లి చేస్తే ఈ కలలు రాకుండా ఉంటాయి, మా బాధ్యత తీరిపోతుంది అంది. నీ పెద్ద కొడుకు వచ్చే వరకు నేనేం పెళ్లి చేసుకోను అన్నాడు ప్రవీణ్.
ముదురు బెండకాయ అయితే ఇంకెవరూ పిల్లనివ్వరు. ఇప్పటికే పాతికేళ్లు వచ్చాయి, ఇంకా ఆలస్యం ఎందుకు? ఏదైనా సంబంధం కుదిరితే పెళ్లి చేస్తాం అంటూ ఆవిడ వెళ్ళిపోయింది. టైం చూశాడు. వేకువజామున నాలుగున్నర అయ్యింది. కలంతా బాగానే ఉంది. లాస్ట్లో అదేంటి అలా తన్నింది? కలలోనే నాకు హింటిస్తున్నట్లుంది. కలలో తనకు కనిపించిన అనుపమ అందాలను తలుచుకుంటూ మరింతగా వెర్రెత్తిపోయాడు. ఇలా మెలకువలో ఉన్నప్పుడు కాదు, మత్తిచ్చి అనుభవించాలి. నాకు దానిని అనుభవించటం కావాలి అంతే. అది నిద్రపోతే ఏంటి, మెలకువలో ఉంటే ఏంటి? నేనైతే మేల్కొనే ఉంటాగా అనుకున్నాడు. నాలుగు రోజులాగి తన ప్లాన్ని ఇంప్లిమెంట్ చేశాడు. ఈ మధ్య అనుపమతో చాలా పద్ధతిగా ఉంటున్నాడు. తను బెదిరించటంతో భయపడ్డాడు. మంచిగా మారిపోయాడు అనుకుంది అనుపమ. స్నానం చేసి వచ్చిన ప్రవీణ్కి రోజులాగే భోజనం వడ్డించింది అనుపమ. వదినా, ఇదిగో ఈ చాక్లెట్ తీసుకో అన్నాడు. అది డైరీ మిల్క్ సిల్క్ చాక్లెట్. ఇది డేట్ అయిపోవస్తుంది వదినా. షాప్లో ఉంటే విజిలెన్స్ వాళ్ళు పట్టుకుంటారు. ఇంకా పది పదిహేను ఉంటే నా ఫ్రెండ్స్కి ఇచ్చేశాను. ఇంటికి రెండు తెచ్చాను. నేను ఒకటి ఉంచుకొని నీకు ఒకటి ఇస్తున్నాను. అమ్మ వాళ్ళు ఇలాంటివి తినరు, అందుకే నీకు ఇస్తున్నాను అన్నాడు. అవును, అత్తగారికి ఆ చాక్లెట్ చూస్తే చిరాకు అంట. టీవీలో అడ్వర్టైజ్మెంట్ వస్తుంటే చేదరించుకుంటుంది, ఏంటి బంకలా అలా సాగుతుంది అని. అది గుర్తుకొచ్చి నవ్వి ఆ చాక్లెట్ తీసుకొని, ఇంత పెద్ద చాక్లెట్ ఎప్పుడు తినాలి అంది. రోజు చాక్లెట్ ఒకటి రెండు బైట్స్ నైట్ పడుకునే ముందు తింటే మంచిదంట వదినా, బాగా నిద్ర పడుతుందంట. నేనెక్కడో చదివాను. దీని డేట్ ఇంకొక టెన్ డేస్ ఉందిలే. రోజు నైట్ పడుకునే ముందు టూ త్రీ బైట్స్ తిను, సరిపోతుంది. అయిపోయాక మళ్ళీ తెచ్చిస్తాలే అన్నాడు. ఇదండి ఈరోజు కథ. ఈ కథ ఇంకొక భాగం రేపటి ఎపిసోడ్లో చదువుకుందాము. ఇంతకీ ప్రవీణ్ నిజంగానే మారిపోయాడా? అతనికి అనుపమ మీద ఇంకా చెడ్డ ఆలోచనలు ఉన్నాయా? ఇంతకీ ఈ చాక్లెట్ ట్విస్ట్ ఏంటి? ఎందుకు ఇచ్చాడు ఆమెకు చాక్లెట్? మీరెక్కడైనా విన్నారా ప్రవీణ్ చెప్పిన మాట, చాక్లెట్ తింటే బాగా నిద్ర పడుతుందని? మరి ఎందుకు చెప్పాడో అలా? అతనెక్కడ విన్నాడో, అసలు చాక్లెట్ ఎందుకు ఇచ్చాడో, దానిలో ఏం మతలబు ఉందో తెలుసుకోవాలంటే ముందు ముందు ఎపిసోడ్స్ తప్పనిసరిగా వినండి. సరేనండి, కథ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఈ కథ కనుక మీకు నచ్చితే తప్పనిసరిగా ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఈ కథ పైన మీ అమూల్యమైన అభిప్రాయాన్ని ఓ చిన్న కామెంట్ ద్వారా తెలియచేయండి. మన smitha stories, మన మాటే మంత్రం ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు తెలిసిన వారికి షేర్ చేసి వారితో కూడా చదివించండి. ఇక ఉంటాను. బాయ్. మీ లక్ష్మీ ఘంట.